వందనాలండి. నా పేరు దేవి. ఏదైతే మా అత్తమామలు ఎలిగేషన్ చేసి ఉన్నారో అది అంతా అవాస్తవం అండి. నేను 2005లో పెళ్ళయిందండి. సొంత మేనగోళ్ళనండి మా బాపకి. ఎప్పుడు బాప అనే పిలిచేదాన్ని, చాలా ప్రేమగా చూసుకునేదాన్ని అండి. ఎన్ని గొడవలు వచ్చినా మా వారికి వాళ్ళకి వచ్చినా నేను ఎప్పుడు కూడా మా అత్తగారిని ఏ మాట అనేదాన్ని కాదండి. తను కొట్టినా తిట్టినా పడే ఉండేదాన్ని. అలా కాబట్టి తను నాతో కలిసి 20 సంవత్సరాలు జర్నీ చేయగలిగామండి ఒకే ఇంట్లో. కానీ ఈ రోజు నాడు నాకు ప్రాణహాని ఉంది, నా కోడలు మంచిది కాదని ఎందుకంటుందో నాకు తెలియదండి. నాకైతే చాలా బాధగా ఉంది. మేనత్త అయి ఉండి నన్ను ఎంత బాధ పెడుతుందో తను. అయినప్పటికీ నేను ఎంతో ప్రేమగా ఆఖరికి తను వేసుకున్న బ్యాంగిల్స్ నుంచి ప్రతిదీ కూడా నేనే చూసుకునేదాన్ని అండి. అలాగే 2023 వరకు ఉన్నాయండి. మీకు ఆధారాలు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమండి మేము. చూడండి, ఇది 2023 ఫ్యామిలీ ఫోటో. వాళ్ళు ఎలిగేషన్ చేశారు మొన్న. 12 సంవత్సరాల నుంచి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారని మా ఆడపడుచులు వాళ్ళు చెప్పారు. మా ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడానే తీసుకెళ్ళిపోయేదాన్ని. నా కూతుర్ని ఎలాగో ఆ బిడ్డల్ని కూడా అలా చూసుకునేదాన్ని అండి. మా మరిది గారు కూడా మా వదిన మంచిది కాదన్నాడు. మంచిది కాదంటే మొన్న రీసెంట్ గానే ఈ సంవత్సరంలోనే ఇల్లు ఒకటి కొనుక్కున్నాండి. నా కొడుకే నా తమ్ముళ్ళు అంటాడు, నా కొడుకు లాంటాడని నేను మనీ పరంగా కూడా హెల్ప్ చేశానండి. మా ఫ్రెండ్ దగ్గర ఇంకో నీ చెక్ పెట్టి ₹1,00,000 ఇప్పించానండి తనకి. ఇది కాకుండా మధ్యవర్తిగా ఉండి 5 లక్షల రూపాయలు ఒకటి నేను ఇప్పించానండి. నేను మంచిదాన్ని కాకపోతే వాళ్ళ ఇల్లు కొనుక్కుంటుంటే నేను ఎందుకు అంత అలాగా కృషి చేస్తాను చెప్పండి. అదే కాకుండా నా భర్తను కూడా అడగకుండా రిజిస్ట్రేషన్ మర్నాడు ముందు రోజు వచ్చి తన భార్య భర్త కూడా మా మరిది గారు మా తోటికోళ్ళు కూడా రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది, నాకు కొంచెం మనీ కావాలి అర్జెంట్ 1 లక్ష రూపాయలు అంటే మెల్ల ఉన్న ఏదైతే మొన్న గొడవల్లో పోయిందో మంగళసూత్రం తాడు అది కూడా తాకట్టు పెట్టి ముత్తూట్లో 84,000 తెప్పించానండి నేను ఆయన చేతి ద్వారానే. మళ్ళీ 84,000 తెప్పించిన మళ్ళీ ఇంకా రేటు పెరిగిందని నాకు చెప్పకుండా మళ్ళీ ఓ 16,000 తెచ్చుకొని 1,00,000 రూపాయలు చేశారండి. కానీ అది 10 రోజుల్లోనే నాకు ఇస్తానన్నారు, కానీ 6 నెలల వరకు నాకు ఇవ్వలేదండి. కానీ నేను అది కూడా నేను అనట్లేదు, నా కొడుకు లాంటాడే కాబట్టి.
5 లక్షలు మేము ఇద్దరం ఇప్పించామండి.
ఇదిగోండి ఇప్పించామండి మధ్యవర్తులుగా ఉండి.
ఇదిగో స్టాంప్ పేపర్ ఇదిగోండి. మేము మధ్య నుండి ఒక ఆయన కదా,
నేను మంచిదాన్ని కాదంటున్నాడు మా మరిది గారు. సర్లేండి, అది దేవుడు చూసుకుంటాడు, నేను అది అనట్లేదు.
మా తమ్ముడు సంతకం అండి స్టాంప్ పేపర్.
మా పెద్ద ఆడపడుచు కూడా నేను మంచిదాన్ని కాదన్నది. ఆ పెద్ద ఆడపడుచు కూడా 2021లో వాళ్ళ ఇంట్లో ఒక సమస్య వస్తే నేను రాత్రి 2 గంటల వరకు నేను 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉండే పరిస్థితులు వచ్చిందండి. ఆ విషయం ఏదన్నది తనకు తెలుసు, నాకు తెలుసు, బయట పెట్టలేనండి, అది తనకే వదిలేస్తున్నాను నేను. ఇంకొకటండి, అసలు నేను ఇంతలా చూసుకుంటుంటే ఈ సెటిల్మెంట్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళందరూ మొన్న రీసెంట్ గా జరిగిన 20వ తారీఖుని నన్ను ఎందుకు ఇంతగా బయటికి లాగి నన్ను ఎందుకు కొట్టాలండి? నేను వాళ్ళని ఏమన్నా అన్నానా? వాళ్ళు ఏమన్నా తిట్టానా? నేను నా కోసం నేను ఎప్పుడు కోర్టుకు కూడా నేను ఆశ్రయించలేదండి. నేను కోర్టును కూడా నా కోసం, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం పరువుగా ఉండాలి, మేమందరం కలిసి ఉండాలని పాకులాడానండి. ఆఖరికి 2 నెలల క్రితం మా పాస్టర్ గారి దగ్గర కూడా ఇవన్నీ గొడవలు వచ్చేస్తున్నాయి, మనం వీధిని పడిపోతున్నాం అని మేము వెళ్ళి చెప్పుకుంటే మా అత్త మామని పిలిచి మాట్లాడారండి. మాట్లాడినప్పుడు 6-7 వేలకు ఒప్పించారండి. 6-7 వేలకు ఒప్పిస్తే అది కూడా మా చేతుల్లో చెయ్యేసి మా అత్తమ్మ ప్రమాణం చేసి నేను ఒప్పుకుంటాను అయ్యగారు, 6,000 తీసుకొని మాకు ఏ ఎలిగేషన్ లేకుండా ఉంటామని చెప్పిందండి. చెప్పి మర్నాడే ముందు రోజు చెప్పిందండి, మర్నాడే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇలా ఇలాగని మళ్ళీ మా మీద ఎలిగేషన్స్ పెట్టి నేను ఒప్పుకోను, మాకు ఇల్లే కావాలి, ఖాళీ చేసేయాలని మళ్ళీ చెప్పిందండి. మరి మేము చూడమని ఎక్కడ అన్నాం సార్? మేము చూడమని ఎక్కడ అనలేదు, ఎప్పుడు చూస్తామని అన్నాము.
ఇప్పుడు చెప్తున్నాను, చూస్తామని చెప్తున్నాను,
ఇప్పటికే చెప్తున్నాం, స్టిల్ ఇప్పటికీ కూడా మేము చూస్తామని చెప్తున్నాం.
మళ్ళీ నేను చూస్తామని చెప్తున్నాను ఇప్పుడు కూడా.
వాళ్ళది కేవలం మేము ఖాళీ చేసి వెళ్ళిపోవాలని. మెయిన్ గొడవలు చిన్న చిన్న గొడవలు కాదండి. ఇదిగోండి 2017లో 4,50,000 కోఆపరేటివ్ బ్యాంక్ లో మాకు తెలియకుండా అప్పు చేశారండి. ఒకసారి అది తీయండి. 2017లో 4,50,000 మా మరిది గారి షాప్ పెట్టుకోవడానికి అప్పు చేశారండి. ఆ అప్పు మా వారే కట్టాలనేసి ఎలిగేషన్స్ పెట్టారండి. అది కాకుండా మా అత్తగారు 4 కాసులు జిగిని ఉంటే మా మరిది గారికి షాప్ విషయంలో పెట్టిందండి. అవి కూడా నా భర్తే ఇవ్వాలనేసి పెట్టారండి.
కోఆపరేటివ్ బ్యాంకులో ఇచ్చాను 2017లో కోఆపరేటివ్ బ్యాంక్.
మేము తీసుకోలేంది, మేము తీసుకోలేంది, మేము ఖర్చు పెట్టలేంది, మేము ఎందుకు మేము కట్టాలి బాప్ప అనేసి అడిగినందుకు ఈ గొడవలన్నీ పెట్టి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మమ్మల్ని ఇలాగ ఈదిలో పెడుతుందండి. అసలు నేను ఒకటే అడుగుతున్నానండి, ఆడదాన్ని అయ్యుండి, తోట ఆడదయ్యుండి వాళ్ళందరి సమక్షంలో నన్ను ఇంతలాగా చీరలాగి నన్ను అవమానానికి గురి చేసే హక్కు ఎవరిచ్చారండి వాళ్ళకి? ఒక 100 మంది చూస్తుండగా రోడ్డు మీద కరెక్ట్ 12:20 నిమిషాలకండి మధ్యాహ్నం నన్ను ఎందుకు లాగాలండి? నాకు న్యాయం కావాలండి. ఈ మీడియా సమక్షంలో అడుగుతున్నాను, పోలీసు వారిని వందనాలు చేసి అడుగుతున్నాను, నాకు న్యాయం జరిగించండి. నన్ను ఎవరైతే వివస్త్రం చేసి నన్ను ఎంత మానసికంగా గురి చేశారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. నేను చాలా కుమిలిపోతున్నాను. నా బిడ్డల ఎడ్యుకేషన్ పాడైపోతుందండి, నా బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది వాళ్ళ వల్ల. నా బిడ్డలు కాలేజీకి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. పట్ట పగలే నన్ను ఎలా చేశారు. నా బిడ్డలు బయటికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారని. మొన్న కూడా రీసెంట్ నా బాబు కాలేజీ నుంచి వచ్చేటప్పటికి 7 అవుతుందండి. నేను బయటికి వెళ్ళి స్నాక్స్ ఏమైనా తినొస్తానని వెళ్తుంటే, నువ్వు వెళ్ళకు బాబు, రోజులు అసలు బాగలేదు, నాకే పట్టపగలు ఎలా జరిగింది.